హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మన ఛానల్లో restaurant style chicken gravy prepare చేసుకుందాము. ఈ చికెన్ గ్రేవీ మనకు రైస్లోకి, రోటీలోకి కాంబినేషన్గా సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి కనుక మనం ప్రిపేర్ చేసుకున్నామంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని తింటాము. మరి సంక్రాంతి పండగకి నేను చెప్పిన మెథడ్లో restaurant style chicken gravy prepare చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మరి చికెన్ గ్రేవీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనము
హాఫ్ కేజీ చికెన్ తీసేసుకొని వాటర్లో నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. మీరు కావాలనుకుంటే బోన్లెస్ చికెన్ కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు మనము చికెన్ గ్రేవీ ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని అందులోకి పది నుంచి పన్నెండు వరకు కాజు వేసుకోవాలి. అలాగే ఆరు నుంచి ఏడు వరకు ఎండుమిరపకాయని తొడమదీసి వేసేసుకొని కలుపుకుంటూ మనం వేసిన కాజు ఎండుమిరపకాయని లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వేయించుకున్న కాజు ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తటి పేస్ట్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనకు ప్యాన్లో ఉన్న వేడి సరిపోతుంది. ఇందులోకి వన్ టేబుల్ స్పూను కసూరి మేతి వేసేసుకొని కసూరి మేతిని కూడా కలుపుకుంటూ కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కసూరి మేతిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము చికెన్ గ్రేవీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని పీసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కలుపుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూను పచ్చి ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకొని కలుపుకుంటూ ఈ చికెన్ని కూడా రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత చికెన్ ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయినాక ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా రెండు టమాటాలను మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేసేసుకోవాలి. అలాగే ఇందాక మనము ఫ్రై చేసుకున్న కాజు ఎండుమిర్చి పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చికెన్లో కలిసేటట్టు ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ అన్నీ ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత చూడండి, చికెన్లో నుంచి ఈ విధంగా ఆయిల్ పైనకి రావాలి. మనము టమాటో పేస్ట్ పచ్చిది వేసేసుకున్నాం కాబట్టి మనకు పచ్చి స్మెల్ తెలియకుండా ఉండాలంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ పైనకి వచ్చేంత వరకు ఈ విధంగా ఉడికిచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ని మనము ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందులోకి హాఫ్ గ్లాసు వాటర్ వేసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని చికెన్ని మనము ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడు మనకి చికెన్ ఉడుకుతున్నప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మనం ఇందులోకి కాజు పేస్ట్ వేసేసుకున్నాం కాబట్టి గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ వేసేసుకోవాలండి. మరీ దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకుంటే చికెన్ చల్లారిపోయిన తర్వాత మరీ చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఇందాక మనం వేయించి పెట్టుకున్న కసూరి మేతి ఉంది కదా, దాన్ని అరచేతిలోకి తీసేసుకొని ఇలా స్మాష్ చేసి వేసుకోవాలి. మనము వేయించుకోవడం వల్ల కసూరి మేతి విధంగా పౌడర్ లాగా అయిపోతుందండి. ఇప్పుడు ఈ కసూరి మేతిని వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఫైనల్గా మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. వేసేసుకున్నాక స్టవ్ ఆఫ్ వేసేసుకుందాము.
ఓకేనండి, ఫైనల్లీ ఇక్కడ మనకి రెస్టారెంట్ స్టైల్ చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చికెన్ గ్రేవీని మనము బగారా రైసు, చపాతీ, పూరీలోకి కాంబినేషన్గా తింటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. మరి చికెన్ గ్రేవీని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తిన్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.